Jagtial పట్టణంలోని శివసాయి రెసిడెన్సీలో కళాశ్రీ సాహితీ వేదిక Jagtial ఆధ్వర్యంలో తెలంగాణ అక్షరసూర్యుడు స్వర్గీయ అలిశెట్టి ప్రభాకర్ స్మారకార్థం అలిశెట్టి జయంతి వర్ధంతిని పురస్కరించుకుని తెలంగాణ అలిశెట్టి కవి సమ్మేళనంలో భాగంగా రాష్ట్ర స్థాయి అలిశెట్టి పురస్కారాల ప్రదాన కార్యక్రమంలో పాల్గొని కవులు, రచయితలకు పురస్కారాలు ప్రదానం చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్. అనంతరం కళాశ్రీ ఆర్ట్స్ థియేటర్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు ఎమ్మెల్యే, జెడ్పీ చైర్పర్సన్. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గోలి శ్రీనివాస్, కళాశ్రీ అధినేత Gundeti Raju, Alisetti Sangram, programme committee chairman AVS Raju తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ అలిశెట్టి ప్రభాకర్, స్వర్గీయ అలిశెట్టి ప్రభాకర్ అమర్ హై.
ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి. గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఓం శుభ శోభాం సువర్ణ కలశే మంగళం దీర్ఘమాయు. ఓం శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాం శతం వసంతాం శతమింద్రాగ్నే సవితా బృహస్పతి.
కానీ సార్ కేసీఆర్ సార్ ఒకటే, thank you so much sir. మీరు ఇక్కడ మీరు కలవాలని ప్రయత్నం చేసిన కొందరు విమర్శ చేసినారు, సీఎం రేవంత్ రెడ్డి వచ్చినారు, చిరంజీవి వచ్చి కలిసినారు, అందుకని అట్లా కాదు సార్. ఇప్పుడు లేరు కదా సార్, అయినప్పటికీ మా ఇవాళ తెలంగాణ వచ్చిందంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎంతమంది ఉన్నా కానీ కేసీఆర్ సార్ రాకుండా ఇవాళ వచ్చి ఉండేది కాదు తెలంగాణ. తెలంగాణకి చాలా మేలు చేసిండు కేసీఆర్ సార్. మళ్ళా కేసీఆర్ సార్ వస్తారు. ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నారు, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళే ఉండాలి అని నాకు మా కోరిక. అయితే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం మా కేసీఆర్ సార్ కూడా పీఎం అవ్వాలి, మా కేటీఆర్ అన్న సీఎం అవ్వాలి. ఇది ఒకటి సార్. సారీ ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే క్షమించండి, మనసులో ఉన్నది మాట్లాడేసిన. మాకు వీళ్ళందరికీ మా కేటీఆర్ అన్న కానీ కేసీఆర్ ఇంకా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ కూడా thank you so much sir. 2021లో వచ్చినప్పుడు మాకు ఈ డబుల్ బెడ్రూమ్ గురించి ఫస్ట్ ప్రస్తావన సార్తోనే వచ్చింది. సార్.
గొప్ప నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి గౌరవ శాసనసభ్యులు సంజయ్ అన్న గారికి, వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి అలిశెట్టి గారి జయంతిని పురస్కరించుకొని వారి మీద ప్రేమతో కర్నూలు నుండి విచ్చేసిన వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ మరి వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు. మరి వారు మన Jagtial వాసిగా ఉండడం నిజంగా కూడా Jagtial గడ్డలో పుట్టిన ప్రతి బిడ్డకి కూడా గర్వకారణం అని చెప్పుకోవచ్చు. ఈనాడు వారి ఏ పదం చిన్న వాక్యంలోనే గొప్ప అర్థం ఉండేటట్టు ఉద్యమంలో కూడా వారి యొక్క స్ఫూర్తిని, వాళ్ళ యొక్క పదాలను స్ఫూర్తిగా తీసుకొని ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ఒక పునాదిగా ఏర్పడడం జరిగింది. కాబట్టి అనేక వారి యొక్క కవితలు రచయితలు ఒక స్ఫూర్తిదాయకంగా, ఒక ప్రేరణ కల్పించే విధంగా, ఒక చైతన్యవంతమైనటువంటి మరి సమాజాన్ని నడిపించాలనే భావనతో ప్రజల్లో చైతన్యం ఇచ్చే విధంగా మరి రచయితలు కూడా ఎప్పటికీ కూడా మరి ఒక సజీవంగానే ఉంటాయి. వారు మన మధ్యలో లేకపోయినా కూడా వారి రచయితలు, వారి కవితలన్నీ కూడా సజీవంగానే మీ అందరి లోపల ఉంటాయి. కాబట్టి వారి స్ఫూర్తితో ఈనాడు మరి వారి యొక్క పేరుతో సన్మానం అందుకుంటున్నటువంటి సన్మాన గ్రహీతలందరికీ కూడా మా పక్షాన హృదయపూర్వక మరి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి వారు ఒక నిప్పు కణిక అక్షర సూర్యుడు అని చెప్పేసి ఎంత గొప్ప పేరుందో ఆ పేరును మనం ఇంకా కూడా Jagtial నుండే ఇంకా దాన్ని.
అలిశెట్టి ప్రభాకర్ గారి పేరు తెలియని వారు ఉండరు అంటే అది అతిశయోక్తి కాదు. ముఖ్యంగా చదువు వచ్చిన ప్రతి వారికి కూడా అలిశెట్టి ప్రభాకర్ గారి రచనలు కావచ్చు, వారు వేసిన పెయింటింగ్సే కావచ్చు, ఫోటోగ్రఫీ కావచ్చు, వివిధ దినపత్రికల్లో అందరం కూడా చూస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉద్యమ నాయకుడైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలాసార్లు అలిశెట్టి ప్రభాకర్ గారి వ్యాఖ్యలను కావచ్చు, వారు సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడిన మాటలను పలు సందర్భాల్లో చెప్పడమే కాదు, వాటిని ఆచరణలోకి తీసుకొచ్చి అలా తెలంగాణ రాష్ట్రం ముందుండే విధంగా బడుగు బలహీన వర్గాలకు కూడా అన్ని విధాల లబ్ధి పొందే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించడం జరిగింది. మరి అలిశెట్టి ప్రభాకర్ గారు Jagtial ముద్దుబిడ్డ. ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ కూడా వారి మాటల ద్వారా, వారి రచనల ద్వారా, వారి వివిధ కళల ద్వారా అందరి దృష్టిని వారు ఆకర్షించి, కానీ దురదృష్టవశాత్తు కొన్నిసార్లు సృష్టికి కనుగెడుతుంది అన్నట్టు వారి చిన్న వయసులోనే అనారోగ్యంతో చనిపోవడం చాలా దురదృష్టకరం. ఈరోజు వారి సతీమణి గారు ఇక్కడ ఉండడం, గతంలో కూడా వారిని, వారి కొడుకు సంగ్రామ్ను వివిధ కార్యక్రమాల్లో కూడా కలిసినాం. మొన్ననే హైదరాబాద్లో ఏదో మాట వస్తే ఎక్కడ ఉన్నారంటే ఒక అబ్బాయి విదేశాలలో ఉన్నాడని చెప్పి తెలిసింది. అమ్మకు కూడా మన ప్రభుత్వ పక్షాన కూడా కొంత సహాయం కూడా అందిన విషయం నాకు తెలియడం వచ్చింది. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఈ కుటుంబానికి కొంత లబ్ధి జరిగినట్టు కూడా నాకు వచ్చింది. కానీ అవన్నీ మనం సభాముఖంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏది అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు కళాభిమానులైన మనం, ముఖ్యంగా కవులు, మన కవయిత్రి సోదరిమణులు ఈనాడు ఇక్కడ సమావేశమై వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు కవి సమ్మేళనం ఏర్పాటు చేయడం, కర్నూలు నుంచి కోరుట్ల నుంచి కర్నూలు వరకు కూడా కవులు రావడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. మన సంస్కృతిని, మన కళలను మనమే కాపాడుకోవాలి, ఎవరో వచ్చి కూడా కాపాడు. ఇలాంటి సందర్భంలో అందరం కూడా వీటిని ప్రోత్సహించాలి. సోదరుడు గుండెటి రాజు గారు అడగగానే ఇమ్మీడియట్గా నా వంతుగా కొంత సహకారం మరియు సమయాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చాలామంది సహకరించిన మా సోదరి జమున గారు కావచ్చు, అందరికి కూడా, శ్రీనివాస్ గారికి పేరు పేరున అందరికీ, ఇంకా తెర వెనుక ఉన్న వాళ్ళు మా గోపాలకృష్ణయ్య గారు వచ్చి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం జరగాలని, వాటికి ఎల్లవెల్లలా నా సహకారం కూడా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దూరం నుంచి నలుగురికి సన్మానం ఉన్నదన్నారు సరోజన గారు, దయచేసి అన్యథా భావించేది అక్కడ కొత్త.